నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తాను పదే పదే చెప్పినా వినకుండా భారత్ రష్యా నుండి చమురు కొనుగోళ్లు కొనసాగిస్తున్న కారణంగా ట్రంప్ భారతదేశం యొక్క చమురు కొనుగోళ్లను అమెరికా జాతీయ భద్రత అత్యవసరంగా పిలుస్తూ అమెరికాకు ఒక ముప్పుగా భావిస్తూ కాంగ్రెస్ ఆమోదం లేకుండానే తన అత్యవసర అధికారాలను ఉపయోగించి భారతదేశంపై మొన్న ప్రకటించిన 25 సుంకాలతో పాటు అదనంగా మరో 25% సుంకాలను విధించినట్లు తాజా వార్తలు వచ్చాయి. అంటే మొత్తం 50%కి పెరిగింది. ఇప్పటికే 25% ఇంకా అమల్లోకి రాకముందే ఒక రోజు ముందు రోజు ఈ ప్రకటన చేశారు. ముందుగా విధించిన 25% సుంకాల నుండి మినహాయించినట్లే కొన్ని భారతీయ వస్తువులను ఈ టారిఫ్ నుండి మినహాయించారు. భారత్ నుండి అమెరికాకు వెళ్లే వస్తువులలో ఇవి సుమారు 30% ఉంటాయి. అంటే ఉదాహరణకు ఫార్మా, ఎలక్ట్రానిక్స్ ఇలా మొత్తం మినహాయించినవి సుమారు 30 బిలియన్లు. ట్రంప్ ఇలా దూకుడుగా వ్యవహరించడానికి బహుశా ఈ కింది కారణాలు ఉండొచ్చు. భారత్ పాక్ మధ్య యుద్ధం నేనే ఆపాను అని ట్రంప్ పదే పదే క్లెయిమ్ చేసినా భారత్ ఆ విషయాన్ని పార్లమెంట్లో సహా పలుసార్లు ఖండించింది. బహుశా ట్రంప్ దీనిని తనకు వ్యక్తిగత అవమానంగా భావించి ఉండవచ్చు. టారిఫ్లపై ట్రంప్ నేరుగా ప్రకటనలు చేస్తూ ఉంటే కొన్ని దేశాధినేతలు ట్రంప్తో నేరుగా కానీ టెలిఫోన్ ద్వారా కానీ సంభాషణలు జరుపుతూ ఉంటే మోడీ అసలు ట్రంప్తో మాట్లాడే ప్రయత్నం చేయకుండా కేవలం సంబంధిత మంత్రులు మరియు అధికారులు మాత్రమే టారిఫ్ గురించి మాట్లాడటం కానీ చర్చల్లో పాల్గొనడం కానీ చేస్తూ మోడీ ట్రంప్ని పెద్దగా పట్టించుకోనట్లు మౌనం వహించడం ట్రంప్ ఈగోను దెబ్బతీసింది. అలాగే భారత్ కి సంబంధించిన యూనిలేటరల్ టారిఫ్ల ట్రంప్ ప్రకటనలపై భారత్ అధికారికంగా తీవ్రంగా స్పందిస్తూ రష్యా నుండి కొనుగోళ్ల విషయంలో అమెరికా మరియు యూరప్ల ద్వంద్వ వైఖరిని బాహాటంగా ఎండగట్టడం ట్రంప్ కి కోపం తెప్పించుండొచ్చు. ఏం జరిగినా భారత్ కి చివరికి మంచే జరిగింది. అదెలా అంటారా? ట్రంప్ ఈ దుందుడుకు చర్యల వల్ల రష్యా, ఇండియా, చైనా కూటమి బలపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ మధ్య చైనా మీడియా ట్రంప్ టారిఫ్ల ప్రకటనపై భారతదేశానికి అనుకూలంగా, అమెరికాకు వ్యతిరేకంగా కథనాలు రాస్తూ ప్రకటనలు జారీ చేస్తోంది. అలాగే మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ నిన్న మాస్కో వెళ్లారు. ఈ రోజు పుతిన్ ని కలిసి చర్చిస్తారు. అలాగే మోదీజీ చైనా వెళ్లి జీ జిన్పింగ్ తో సమావేశం కావడానికి తెర వెనుక అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. 30వ తారీఖు 31కో వెళ్తున్నారు కూడా. ట్రంప్ ప్రకటించిన ఈ టారిఫ్లు సెప్టెంబర్ నుంచి అమల్లోకి రావాలి. కానీ అంతకు ముందే అంటే ఆగస్టు 25 నుంచి 29 వరకు ఢిల్లీలో ఇరు దేశాల మధ్య 6వ రౌండ్ సుంకాల సమావేశం జరిగింది. ఎన్ని చర్చలు జరిగినా భారత్ మాత్రం అమెరికా నుండి వ్యవసాయ దిగుమతులకు మరియు జన్యు విత్తనాలకు ఒప్పుకునే ప్రసక్తే లేదు. అలాగే భారత్ నుండి చవకగా భారీ ఎత్తున వచ్చే మందులు ఇప్పటికిప్పుడు అమెరికా వెంటనే ఉత్పత్తి చేసి తన దేశ ప్రజలకు అందించే స్థితిలోనూ లేదు. ఒక్క మందులే కాదు, ఏ వస్తువు అమెరికాలో ఉత్పత్తి చేయాలనుకున్నా అక్కడ ఉన్న అధిక వేతనాలు మరియు ఇతర ఉత్పత్తి ఖర్చుల వల్ల వినియోగదారులకు ఆ వస్తువులు చేరేసరికి ధరలు చాలా ఎక్కువైపోయి ఆకాశాన్ని అంటుతాయి. అలాగే అనుకున్న వెంటనే వస్తువుల ఉత్పత్తి ప్రారంభించలేరు. అందువల్ల ఈ ప్రాక్టికల్ ఇబ్బందులన్నీ గుర్తించి బహుశా ట్రంప్ మళ్ళీ మాట మార్చి సుంకాలు తగ్గించవచ్చు.
ఇక్కడ మీకు ఆసక్తమైన విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నా. అరవింద్ అని ట్విట్టర్లో ఒక విశ్లేషకులు ఉన్నారు. అతను జ్యోతిష్యులు కారు, కానీ కేవలం తన ఊహాశక్తిని మరియు జరుగుతున్న సంఘటనలను వేరే విధంగా విశ్లేషించి రాబోయే పరిణామాలు చెప్తూ ఉంటారు. అమెరికా ఎన్నికల్లో ట్రంప్ గెలవాలి అని భారత్లో రైట్ వింగ్ వారు చాలా మంది కోరుకున్నారు. ట్రంప్ టెంపరీ అని తెలిసినా బైడెన్ కంటే ట్రంప్ భారత్కి మంచిది, భారత్ని ఇబ్బంది పెడుతున్న డీప్ స్టేట్ ని ట్రంప్ ఎదుర్కొంటాడు అని వీరంతా ఆశించారు. అయితే వీళ్ళ ఆశలపై నీళ్లు చల్లుతూ అరవింద్ గారు అప్పుడే రైట్ వింగ్ ని హెచ్చరించారు. మీరు అనుకున్నట్లుగా ట్రంప్ డీప్ స్టేట్ వ్యతిరేకి కాదు, అసలు తమ అవసరాల కోసం డీప్ స్టేట్ ట్రంప్ ని ఎన్నికల్లో పరోక్షంగా బలపరుస్తుంది. ట్రంప్ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తాడు, కానీ గెలిచిన ట్రంప్ డీప్ స్టేట్ కార్యాచరణ అమల్లో పెడతాడు. దాంతో చైనాను బలహీనపరచడం, టారిఫ్లు పెంచి అంతర్జాతీయ ఆర్థిక అస్థిరత సృష్టించడం చేస్తాడు. దీనిలో భారత్ కూడా బలిపశువు అవుతుంది. ట్రంప్ భారత్ పై టారిఫ్లను 100% నుంచి 500% కి పెంచుతాడు అని చెప్పాడు. చైనా తన ఆర్థిక వ్యవస్థ జీడిపిలో సింహభాగం అమెరికా మరియు యూరప్ దేశాలకు చేస్తున్న ఎగుమతుల మీద ఆధారపడింది. కానీ భారత్ ఆర్థిక వ్యవస్థ దేశీయ వినియోగదారులపై ఎక్కువగా ఆధారపడి ఎగుమతులపై అతి తక్కువ ఆధారపడింది. అందువల్ల భారత్ ఆర్థిక వ్యవస్థ కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్న ట్రంప్ టారిఫ్లు చైనాను ఇబ్బంది పెట్టినట్లుగా భారత్ను ఇబ్బంది పెట్టవు అని అరవింద్ రాశారు. ఇక ఆశ్చర్యంగా అనిపిస్తోంది కదా ఇంత కొసమెరుపు ఏంటంటే భారత్ పై ట్రంప్ ఈ దుందుడుకు చర్యలను అమెరికాలో కొందరు ఆర్థిక విశ్లేషకులు మరియు రిపబ్లికన్ రాజకీయ నాయకులు కూడా విమర్శిస్తున్నారు. ఈ చర్యలు భారత్ని ఇంకా పూర్తిగా రష్యా వైపు నెట్టుతాయి అని కొందరు చెబుతూ ఉండగా, అసలు ఈ టారిఫ్ పెంపుదల అమెరికన్ ఉత్పత్తిదారులను, దిగుమతిదారులను ఎక్కువ భయపెడుతోందని, రాబోయే రోజుల్లో భారత్ ఉత్పత్తి రంగంలో పవర్ హౌస్ గా మారబోతుందని మాజీ రిపబ్లికన్ గవర్నర్ క్రీస్ సునూను అభిప్రాయం వ్యక్తం చేస్తూ ట్రంప్ ని ఘాటుగా విమర్శించారు. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
And R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. Please subscribe our channels. And మీరు చేసే ఒక లైక్, ఒక షేర్ ద్వారా మన ఛానల్ మొత్తం వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ నడిపించే బాధ్యత కొంతకాలం వరకు మీదే. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.